తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా. లేదు కాదు, లేదు అనేది నెగిటివ్ మాట, ఇవ్వు అనేది పాజిటివ్ మాట, సరేనా? అందుకని లేదు అనుకోదు. తులసీదళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. మనకు తాళాలు లేవు కాబట్టి ఏం చేయాలి? మన తాళాలు ఏంటి ఇప్పుడు? ఆ వెన్న ముద్దలతో కడుపు నింపుదామంటే, ఆ వెన్న ముద్దలతో కడుపు నింపుదామంటే యశోదమ్మ నేను కాదురా కన్నయ్య, అంత మమత నాకు ఇవ్వరా కన్నయ్యా. గోదాదేవి భక్తి ఏం చేసింది? గోదాదేవి ఏం చేసింది ఒకటి చెప్పండి. గోదాదేవి తిరుపావై ఉంది కదా, మన డిసెంబర్లో వస్తుంది కదా తిరుపావై అమ్మవారి చేసాం. ఏం చేసింది అమ్మ గోదాదేవి? ఏంటమ్మా? తులసి దళాలా? కాదు, పూలంతా దండకట్టి ముందు తనకు వేసుకొని బాగుందా లేదా చూసుకొని అప్పుడు స్వామి పంపిస్తుంది. ఆ పూలమాలలతో, ఆ పూలమాలలతో నిన్ను చేరుదామంటే గోదమ్మను నేను కాదురా కన్నయ్యా, అంత శ్రద్ధ నాకు ఇవ్వరా కన్నయ్యా. తులసీదళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. మీ చేతులు ఖాళీగానే కదా ఉన్నాయి, ఏం చేయాలి? తులసీ దళాలతో, తులసీ దళాలతో తులతూగుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. యమునా తీరాన, యమునా తీరాన రాస క్రీడలాడంగా, యమునా తీరాన రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కాదురా కన్నయ్యా, అంత వలపు నాకు ఇవ్వరా కన్నయ్యా.
సంసారమే వదిలి, మనం గంట కూడా ఉండలేము సంసారం వదిలి. సంసారమే వదిలి సంకీర్తన చేద్దామంటే త్యాగయ్యను నేను కాదురా కన్నయ్య, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. నా హృదయమే నీకు, నా హృదయమే నీకు కోవెలగా చేద్దామంటే, నా హృదయమే నీకు కోవెలగా చేద్దామంటే, మీరాను నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. ఇంకా భగవంతుడితో స్నేహం ఎవరు చేస్తారు భక్తుల్లో చెప్తారా? కృష్ణుడితో ఎవరు స్నేహం చేశారు? గట్టిగా చెప్పండి. పిడికెడన్ని అటుకులతో నిన్ను చేరుదామంటే, పిడికెడన్ని అటుకులతో నిన్ను చేరుదామంటే, కుచేలుణ్ణి నేను కాదురా కన్నయ్యా, అంత చెలిమి నాకు ఇవ్వరా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా, అంత చెలిమి నాకు ఇవ్వరా, అంత చెలిమి నాకు ఇవ్వరా కన్నయ్య, అంత మమత నాకు ఇవ్వరా కన్నయ్య, అంత వలపు నాకు ఇవ్వరా కన్నయ్య, అంత శ్రద్ధ నాకు ఇవ్వరా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. కృష్ణయ్యా. తులసీదళాలతో తుల తోచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా. జై గురుదత్తమ్మ. సరే, ఇంకా.